సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు.
హాయ్, నమస్తే, welcome to Suman T V. Tirumala కలియుగ వైకుంఠం, ఆ సాక్షాత్తు ఆ దేవదేవుడు కొలువై ఉన్నటువంటి ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. ప్రతిరోజు కూడా ఎంతోమంది భక్తులు భక్తితో ఆ యొక్క శ్రీనివాసుని దర్శించుకుంటూ ఉంటారు. అయితే కోరిన కోరికలు తీర్చే దేవుడుగా, భక్తుల పట్ల కొంగు బంగారంగా కూడా ఆ వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు. ప్రతిరోజు కూడా ఎంతోమంది భక్తులు ఆయనకి నిలువు దోపిడి సమర్పిస్తూ ఉంటారు. అంటే భక్తులు వారి యొక్క భక్తికి తగ్గట్టుగా వారు నగదు రూపంలోనో బంగారు వెండి రూపంలోనో ఆ యొక్క నగదుని సమర్పించుకుంటూ ఉంటారు. అలాంటిది తిరుమలలో మరోసారి దొంగతనం బయటపడింది. ఒక బ్యాంక్ ఉద్యోగి తన చేతివాటం చూపించాడు. అంటే తిరుమల పరకామణిలో ఉన్నటువంటి దాదాపు వంద గ్రాముల బంగారు బిస్కెట్ని ఆ యొక్క వ్యక్తి ఎవరైతే బ్యాంక్ ఉద్యోగి త తరలిస్తుండగా అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు ఆ వ్యక్తిని పట్టుకొని అతన్ని విచారిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఎవరైతే ఈయన ఉన్నారో బ్యాంక్ ఉద్యోగి, అతని పేరు పెంచలయ్యగా గుర్తించారు. అతను ఏదైతే ఈ వంద గ్రాముల పరకామణిలో ఉన్నటువంటి బంగారు బిస్కెట్ని వ్యర్థ పదార్థాలను బయటికి పంపించే ఒక ట్రాలీలో ఆ యొక్క బంగారు బిస్కెట్ని పెట్టి చాకచక్యంగా అతను తరలిస్తూ దొరికిపోవడం జరిగింది. అక్కడ ఉన్న విజి విజిలెన్స్ అధికారులు అతనికి వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి చెక్ చేయడంతో ఆ యొక్క విషయం బయటపడినట్లు కూడా తెలుస్తుంది. ఆ యొక్క పెంచలైన ఎవరైతే ఉన్నారో అతన్ని తిరుమలలో ఉన్నటువంటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అతన్ని అప్పగించి అక్కడ విచారిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఇతను ఒక్కరే చేశారా, ఇతనికి ఎవరైనా సహాయం చేశారా అనే కోణంలో అనే కోణంలో కూడా అక్కడ పోలీసులు విచారిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇది ఇదివరకు కూడా ఇలాంటి విషయాలు చాలా జరిగాయి. రవికుమార్ అనే వ్యక్తి కూడా ఇదివరకు తిరుమల పరకామణిలో ఉన్నటువంటి వందల కోట్లను కూడా కొల్లగొట్టినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఆ వందల కోట్ల యొక్క తిరుమల పరకామణిలో ఉన్నటువంటి ఆ యొక్క నగదుని అదేవిధంగా వీటన్నిటిని కూడా ఆయన తన యొక్క ప్రైవేట్ ఎవరైతే రవిశంకర్ ఉన్నారో ఇదివరకు ఆయన తన యొక్క ప్రైవేట్ పార్ట్ని సర్జరీ చేయించుకొని దాని ద్వారా ఫారెన్ కరెన్సీని అదేవిధంగా డైమండ్స్ అన్నింటినీ కూడా తరలిస్తూ చాలా కాలంగా ఇది తరలిస్తూ జరుగుతుండటంతో తర్వాత చెక్ చేసిన విజిలెన్స్ అధికారులు ఒక రవిశంకర్ని పట్టుకున్నారు. అయితే అతను దాదాపు వందల కోట్లు కూడా తిరుమల పరకామణికి సంబంధించి కూడా కొల్లగొట్టినట్లు కూడా ఇదివరకు మనం చూసాం. సో అదే తరహాలో అంటే చాలామంది అక్కడ విజిలెన్స్ అధికారులు కానివ్వండి, తిరుమల తిరుమలలో అదేవిధంగా చాలా భద్రతా సిబ్బంది ఉన్నప్పటికీ కూడా ఎటువంటి భయం లేకుండా ఎంతో చాకచక్యంగా ఈ యొక్క బ్యాంక్ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో పెంచలయ్య ఈ విధంగా ఈ యొక్క పరకామణిలో తిరుమల పరకామణిలో ఉన్నటువంటి ఈ యొక్క బిస్కెట్ని చాకచక్యంగా కూడా తరలించే ప్రయత్నం చేశాడు. అంటే ఇదివరకు జరిగిన వారికి ఖచ్చితంగా శిక్షలు పడుతున్న నేపథ్యంలో కూడా ఎటువంటి ఆలోచన లేకుండా ఇతని ఈ విధంగా చోరీ చేస్తూ కూడా అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు చెక్ చేస్తున్నప్పుడు ఆయన చోరీ చేసిన విషయం తెలిసింది. సో దాదాపు ఆ చోరీ చేసిన బిస్కెట్ ఖరీదు వంద గ్రాములు ఉన్నట్లు కూడా విచారణలో తేలింది. అయితే అతన్ని తిరుమల ఉన్నటువంటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అప్పగించి అక్కడ అతనికి సహాయం చేసిన వారు ఎవరైనా ఉన్నారనే కోణంలో కూడా తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఈ విధంగా ఇంత కట్టుదిట్టమైన భద్రతా సిబ్బంది ఉన్నప్పటికీ, విజిలెన్స్ అధికారులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి విషయాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవంటివి మరి పునరావృతం కాకుండా ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి తిరుమల శ్రీవారి భక్తులు కోరుతున్నట్లు కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ విజిలెన్స్ అధికారులు కావ కానివ్వండి, లేదా భద్రతా సిబ్బంది కానివ్వండి, టీటీడీ సంబంధించిన ఉద్యోగులు, అదేవిధంగా అందరూ కూడా అధికారులు కూడా దీని పట్ల ఖచ్చితంగా స్పందించి కరెక్ట్గా అయినా ఏదైతే ఎవరు చేస్తారో వాళ్ళకి కఠిన శిక్షలు పడాలని చెప్పేసి తిరుమల శ్రీవారి భక్తులు కోరుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే తిరుమల అనేది ఒక పుణ్యక్షేత్రం. ఆధ్యాత్మికతగా మొత్తము ఆధ్యాత్మికతోనే భక్తులు తిరుమల చేరుకుంటూ ఉంటారు. ఎంతో ప్రేమగా వారు తిరుమల శ్రీవారికి బహుమతులు సమర్పించుకుంటారు. అవన్నీ కూడా పరకామణిలో ఉంటాయి. కాబట్టి అతనికి ఎంతో ప్రేమగా సమర్పించుకుంటున్న ఆ యొక్క భక్తుల బహుమతులను ఈ విధంగా కొల్లగొట్టడం అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కాబట్టి ఇటువంటి వారికి ఖచ్చితంగా వారిని పరిశీలించి వారిపైన కఠిన శిక్షలు తీసుకోవాలని చెప్పి భక్తులు కోరుతున్నట్లు తెలుస్తుంది.